Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా ఇక వడ్డీపల్లి కానీ చింతామణి కానీ రెండు మార్కెట్లు చూసుకుంటే ఇంచుమించుగా ఒకేలాగా ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వంద మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. ఇక యావరేజ్ మార్కెట్ అంతా వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే నడిచింది. క్లాస్ కాయలు మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల పైన అయితే నడిచినాయి. రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, మూడు, మూడు ఇరవై ఈ రేట్లు అయితే పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక పొడికాయలు ఇవన్నీ ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పొడికాయలు అయితే పడడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు ఇక్కడ మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే యావరేజ్గా పలికింది. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసికల్ అన్నీ కలిపి చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల యాభై, మూడు వందలు మంచి క్వాలిటీలు. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ వంద రూపాయల నుంచి వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా పొడికాయలు ఇవన్నీ నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పడ్డాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.